ఈ రోజుల్లో పిల్లలకి ఎక్కువగా ఏది తినిపించాలో ఏది తినిపించకూడదో ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన జాగ్రత్తలు ఇవే. పిల్లలు ఎక్కువ తినవలసినవి తినకుండా బయట షాపుల్లో దొరికే జంక్ ఫుడ్ తింటానంటూ మారం చేస్తుంటారు. వాళ్ళు ఏడుస్తున్నారని అవి అలవాటు చేస్తే వారిలో విటమిన్ గుణాలు తగ్గి నీరసంగా ఉండడం లేదా మాటి మాటికి జ్వరం రావడం వంటివి తరచుగా కనిపిస్తాయి. పిల్లలకి ఎటువంటి పోషకాలతో కూడిన ఫుడ్ ఇవ్వాలనే వివరాలపై చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీలత పూర్తిగా వివరించారు.
Hello everyone, I'm doctor Srilatha, Life Line Hospital అండి. నేను ఈరోజు పిల్లల న్యూట్రిషన్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. పిల్లలు మామూలుగా ఎదుగుదలకి ఐరన్ అండ్ కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఐరన్ అనేది ఆకుకూరలలో, కూరగాయలలో దొరుకుతుంటుంది. పిల్లలు చాలా తక్కువగా తింటూ ఉంటారు. మనం వీలైనంతగా ఆకుకూరలు తినిపిస్తే పిల్లలకు ఎదుగుదలకు తోడుంటుంది. కాల్షియం అనేది మనకి పాలల్లో దొరుకుతుంది. పాలు మనము పిల్లలకి పొద్దున సాయంత్రం అనేది ఒక గ్లాసు పాలు తాగిపోవడం అనేది చాలా మంచిది పిల్లల ఎదుగుదలకి. క్యారెట్స్, బీట్రూట్ లాంటివి ఫ్రూట్స్ అవి కూడా తినిపిస్తే చాలా మంచిది. కనుచూపు కూడా చాలా మంచిది. ఇంకొకటి, ఇప్పుడు వచ్చేది వేసవి కాలం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వేడి గాలులు అనేవి వస్తుంటాయి. పిల్లలు ఎక్కువగా మనకి బయట ఆడుతూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంతగా ఇంట్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కువగా వాటర్ తాగిపోవడానికి చూడాలి. ఇంకోటి, వాటర్ రిచ్ ఫ్రూట్స్ అనేవి, వాటర్ మిలన్, సీజనల్ ఫ్రూట్స్ అనేవి తినిపించడానికి మనము తినిపివ్వాలి పిల్లలకి. నేను చాలా పిక్కీ ఈటర్స్ అంటారు. అది ఏంటంటే తినేటప్పుడు కూడా ఈ కరివేపాకు అనేవి, కూరగాయలు అనేవి చాలా పక్కన పడేసి రైస్ ఒకటి, పప్పన్నం లాంటివి, పెరుగన్నం లాంటివి తినడం అనేది చాలా చూస్తుంటాము. అలా తినడం వల్ల న్యూట్రిషన్ వాల్యూ అనేది ఉండదు. మన వీలైనంతగా ఈ ఆకుకూరలు అనేవి పొడుల్లాగా చేసి పెట్టడం కానీ, ఈ క్యారెట్, బీట్రూట్ లాంటివి జ్యూసెస్ లాగా చేసి తాగిపోవడం లాంటివి చేస్తే పిల్లలు న్యూట్రిషన్గా ఎదుగుదల అనేది బాగుంటారు.